భారతీయ రైల్వేలో ఉద్యోగాలు కోరుకునే వారికి good news. Jaipur railway recruitment cell north western railway పరిధిలోని వివిధ వర్క్షాపులు, యూనిట్లలో యాక్ట్ అప్రెంటిస్ పోస్టుల భర్తీకి భారీ నోటిఫికేషన్ విడుదల చేసింది. మొత్తం రెండు వేల తొంభై నాలుగు ఖాళీలకు అర్హులైన అభ్యర్థుల నుంచి ఆన్లైన్ దరఖాస్తులను ఆహ్వానించారు. Divisional railway manager office, B T C carriage, B T C loco, వర్క్షాపులు, యూనిట్లలో ఈ ఖాళీలను భర్తీ చేయనుంది. యాక్ట్ అప్రెంటిస్ పోస్టులకు దరఖాస్తు చేసుకునే అభ్యర్థులు పదో తరగతిలో కనీసం యాభై శాతం మార్కులతో ఉత్తీర్ణత పొంది ఉండాలి. అలాగే సంబంధిత ట్రేడ్లో ఐటీఐ పాస్ అయి ఉండాలి. Electrical, carpenter, painter, mason, pipe fitter, fitter, carpenter, diesel mechanic, welder, mechanical, diesel mechanical, electrician, machinist తదితర ట్రేడుల్లో ఖాళీలు ఉన్నాయి. అభ్యర్థుల వయోపరిమితి నవంబర్ రెండు రెండు వేల ఇరవై ఐదు నాటికి పదిహేను నుంచి ఇరవై నాలుగేళ్ల లోపు ఉండాలి. ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకు ఐదేళ్లు, ఓబీసీలకు మూడేళ్ల వరకు వయోపరిమితిలో సడలింపు ఉంటుంది. ఆసక్తి కలిగిన వారు ఆన్లైన్ విధానంలో నవంబర్ రెండు రెండు వేల ఇరవై ఐదు లోపు దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తు రుసుము కింద జనరల్ అభ్యర్థులు వంద రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులు, మహిళా అభ్యర్థులకు ఎలాంటి ఫీజు లేదు. మెట్రిక్యులేషన్, ఐటీఐ మార్కులు, డాక్యుమెంట్ వెరిఫికేషన్, మెడికల్ ఎగ్జామినేషన్ ఆధారంగా తుది ఎంపిక ఉంటుంది.